భూమి కేపీని అడిగి ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పడంతో గగన్కి నిజం తెలిసిపోతుంది. అసలు డిగ్రీ కూడా చదవని నీకు నేను ఉద్యోగం ఎలా ఇవ్వమంటావని గగన్ భూమిని బాగా తిట్టడంతో నీకు ఉద్యోగం ఇవ్వను వెళ్ళిపో అని చెప్పడంతో భూమి ఏడుస్తూ బయటికి వచ్చేస్తుంది. అయితే బయటికి వచ్చిన భూమి మళ్ళీ వేరొక అమ్మాయిలా గొంతు మార్చి గగన్కి ఫోన్ చేస్తుంది. నీ ఫ్రెండ్కి ఉద్యోగం ఇవ్వమంటావా ఇయ్యద్దా అని. ఇదంతా తెలిసి కూడా గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వద్దు బాస్, నువ్వు ఉద్యోగం ఇవ్వకు, అది అడిగితే ఆ శరత్ చంద్ర ఇలాంటి ఉద్యోగాలు వంద ఇస్తాడు. డిగ్రీ చదవకపోతేనేం నువ్వు ఇచ్చే ముష్టి ఉద్యోగం కన్నా మూడు రేట్లు ఎక్కువగానే ఇస్తాడు అని భూమి గొంతు మార్చి అమ్మాయిలా మాట్లాడుతూ ఉంటే ఇంకేం అక్కడే చేసుకోమను అని గగన్ అంటాడు. చేసుకోలేకనే నీ వరకు వచ్చిందనుకుంటున్నావా? అది ఆ ఇంటి నుంచి కోరుకుంటున్నది ప్రేమని మాత్రమే, వాళ్ళ ఆస్తి అంతస్తుల్ని కోరుకోవడం లేదు. నీ ప్రాణానికి దాని ప్రాణం అడ్డు వేసి కాపాడినందుకు దానికి ఇలాంటి శాస్తి జరగాలి అని భూమి మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. అలా భూమి ఇప్పుడు గగన్ తో మాట్లాడుతున్న ఆ కొత్త అమ్మాయి ఇద్దరు ఫ్రెండ్స్ అన్నట్లుగా భూమి కొత్త అమ్మాయిగా మాట్లాడి ఉంటుంది. అలా మాట్లాడి పెట్టేయటంతో గగన్ ఆలోచనలో పడిపోతాడు. అవును, నా ప్రాణాలకి తన ప్రాణం అడ్డు వేసింది కదా అని అనుకుంటూ భూమికి వెంటనే ఉద్యోగం ఇవ్వాలని అనుకుంటాడు. వెళ్తున్న భూమి మళ్ళీ పిలిపించేస్తాడు. ఏంటి మళ్ళీ నన్ను ఎందుకు పిలిపించారు అని భూమి గగన్ దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఉద్యోగం నీకు ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను తిరిగి నిన్ను పిలిచాను అని గగన్ చెప్పడంతో అవునా, నిజంగా మీరు నాకు ఉద్యోగం ఇస్తున్నారా అని భూమి అడగటంతో అవునని గగన్ చెప్తాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. గగన్ దగ్గర భూమి పిఏగా జాయిన్ అయిందని శరత్ చంద్రకి తెలిస్తే ఏం చేస్తాడనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.